ఇలాంటి రోజున ఒకసారి అన్నం పెట్టుల నాద్యాన్ని ఉంటారు.
అవునవును కదా.
మరి ఇవాళ ఆత్మగల్లా గాలి రాజవ్వ పేరు మీద మరి తింట ఉండదు తాగుతూ ఉండదని 25 ఆటలు పోసి విందు భోజనం చేసిన మోక్షఫలం ఉండే జీవి. కానీ మరి ఆత్మగల్లా గాలి రాజవ్వ పేరు మీద రామకీర్తన వారు ఎవరెవరు?
అవును కదా. ఎవరెవరు ఎంతమంది ఏమైతారు?
మరి మరిది మాత్రం గాలి కొమరయ్య.
మరి మరిది కొమరయ్య,
మరి ఆరాలు కనుక నేను లచ్చ వల్లులు పెట్టద్దాం.
ఆరాలు మాత్రం లచ్చవ్వ.
మరి పెద్ద కొడుకు మాత్రం అనగా మరి చనిపోయి మాత్రం స్వర్గంలో చక్కగా నిద్రపట్టని మరి పెద్ద కొడుకు గాలి పరశురాములు.
మరి పెద్ద కొడుకు పరశురాములు,
మరి కోడలు సుత మరి ఏనాడు మాత్రం అనగా దేవుని పూజ కాడ మరి కొలువై ఉండని ఆ తల్లి సుత మాత్రం చనిపోయింది కాబట్టి మరి పెద్ద కోడలు కొమరవ్వ.
మరి పెద్ద కోడలు కొమరవ్వ,
మరి చిన్న కొడుకు మాత్రం అనగా గాలి కొమరయ్య.
మరి చిన్న కొడుకు కొమరయ్య, కోడలు లక్ష్మి,
మరి కోడలు లక్ష్మి. మరి బిడ్డ మరి రాజవ్వ సుత చనిపోయి మాత్రం స్వర్గస్థురాలైంది కాబట్టి మరి మేరుగు రాజవ్వ.
మరి బిడ్డ రాజవ్వ, అల్లుడు రాజయ్య,
మరి అల్లుడు రాజయ్య. మరి మనవడు గాలి సంపతు.
మరి మనవడు సంపతు, మనవరాలు రజితవ్వ, మరి మనవడు రాజు,
మరి మనవరాలు రజిత. మరి మనవడు గాలి రాజు. మరి మనవరాలు మాత్రం అనగా మానసవ్వ.
మనవరాలు మానసవ్వ,
మరి మనవడు గాలి ప్రశాంతు.
మనవడు ప్రశాంతు,
మరి మనవడు కనుకనేమి బొమ్మెన రాజకుమారు.
మరి మనవడు రాజకుమారు, మనవరాలు రజితవ్వ,
మనవరాలు రజితవ్వ. మరి మనవరాలు మేరుగు మౌనిక.
మరి మనవరాలు మౌనికవ్వ.
ఎందరో కనిపిస్తాండ్రు ఆత్మగల్లా మా తల్లి కనిపిస్తలేదా అని కొడుకులు ఇవాళ ఏడబోతివే అవ్వా, ఏ రాజ్యం పోతివా అని. ఓ అమ్మా, నువ్వు లేని ఇల్లు చీకటైపోయింది, ఇయాడికి నీ బాకి తేరిందా, నీ రుణబంధం ఒడిసిపోయిందా ఓ అమ్మ రాజవ్వ. ఓ మనవరాళ్ళు నేను వెళ్ళిపోతానా, నా కొడుకు బిడ్డలంటే అవ్వా నాకు ఎడలేని ప్రేమలుండే, నా కొడుకు కొడుకులంటే బిడ్డో, నా బిడ్డ బిడ్డలంటే నాకెడలేని భ్రమలుండేనమ్మా. నేను కాడికి నా బాగి చేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఓ అమ్మా రాజవ్వ ఏడబోతివి, ఏ లోకాన వెళ్ళిపోతివి, నువ్వు నడిచిన బాట చిన్నవేంది అమ్మా, నీ మాటలన్నీ మూగబోయినాయి అమ్మా. అమ్మా రాజవ్వ వెళ్ళిపోయావా ఓ అమ్మా, మల్లెన్నడస్తావు మా ఇంటికి.
వెళ్ళిపోయావా ఓయమ్మ మళ్ళీ నడస్తావు
అయ్యా వెళ్ళిపోయావా రాజవ్వ, మల్లెన్నడస్తావు మా ఊరికి.
వెళ్ళిపోయావా రాయమ్మ మళ్ళీ నడస్తావు
అయ్యో ఇల్లెల్లి పోవంగానే ఓ అమ్మా, ఇల్లేమో చిన్నవాయే రాజవ్వ.
ఇల్లెల్లి పోవంగనే రాజమ్మ ఇల్లు చిన్నవాయే
అయ్యో వాడెళ్ళి పోవంగానే ఓ అవ్వా, వాడేమో చిన్నవాయే రాజవ్వా.
వాడెళ్ళి పోవంగానే మాయమ్మ వాడేమో చిన్నవాయే రాజవ్వ.
అయ్యో బలగాన్ని వాసినాదా రాజవ్వ, బంధుకు జరిగినాదే మాయమ్మ.
బలిగాని వాసినాదా రాజవ్వ, బంధుకు జరిగినాదా రాజవ్వ.
ఇయ్యా ఊరంట ఎల్లిపోంగా ఓ రామా, ఊరేమో చిన్నవాయే ఓ రామా.
ఊరంతా వెళ్ళి పొంగ రాజవ్వ, ఊరేమో చిన్నవాయే రాజవ్వ.
అయ్యో వాళ్ళే పొద్దున వచ్చే వెలుగులా, వాళ్ళే పొద్దున వచ్చే వెలుగుల రాజవ్వ నిన్ను చూసుకుంటాం.
వారే పొద్దున వచ్చే వెలుగుల రాజవ్వ నిన్ను చూసుకుంటాం.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను పోల్చుకుంటాం.
పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను చూసుకుంటాం.
అమ్మా పొడిసే పొద్దుకు రూపమైతవా రాజవ్వ నీవు,
పొద్దే పొద్దుకు రూపమైనవా రాజవ్వ నీవు.
అమ్మా కాసే వెన్నెల వెలుగు అయితవా రాజవ్వ నీవు.
కాసే వెన్నెల వెలుగుమైనవా రాజవ్వ నీవు.
నీవు మేపిన చంటి లేగల దుఃఖము శోకం పత్తికి దాగి,
నువ్వు మేపిన తండ్రి దుఃఖము శోకము పత్తికి రాగి.
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మూడు ఆయే.
ఆ కోల నీరాలి మాయే పత్తి చేను మూడు మాయే.
అమ్మా పత్తి చెట్ల, అమ్మా పత్తి చెట్ల ఈ గురువైతవా రాజవ్వ నీవు.
పత్తి చెట్లాడి గురువైనవా రాజవ్వ నీవు.
ఆ చంటి లేగల పిలవ వస్తావా రాజవ్వ నీవు.
రాజవ్వ నీవు.
ఓ మరిది కొమరయ్యా, ఇవాళ నేను వెళ్ళిపోతాను మరిది, నా బాకి తేరింది నాయనా. ఇవాళ నా రుణ బంధం ఒడిసిపోయింది అయ్యా. ఇవాళ నేనై నేనుంటే నీ ఇంటికి అత్తు ఓ మరిది కొమరయ్యా. ఇవాళ నా కొడుకు లేకున్నా, నా బిడ్డ లేకున్నా నా కొడుకు కొమరయ్య ఉంటాడు. ఎన్నడన్న చిన్న పాపాని నీ ఇంటికి వచ్చిన్నాడు. నువ్వు దూరం కొట్టకు నాన్న, దూసరించకు. ఓ యారాల లచ్చవ్వా, ఇక నేను వెళ్ళిపోతానా. ఓ సెల్లె లచ్చవ్వా, ఈ అడిగినా బాకి తేరింది, రుణబంధం ఒడిసిపోయింది సెల్లె. ఇవాళ నా పండు ఒడిసింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఆత్మగల్ల గారాజవ్వ ప్రాణం వెళ్ళిపోంగా ఒరి కొడక పరశురాములు, నువ్వేన దొంగ నాకు దొరికిందిరా కొడుక. నువ్వు ఏడబోతివి కొడుకు, ఏ రాజ్యం పోతి, ఏ దేశం పోతివిరా కొడుక. నువ్వు జిల్లాలా నిడిచిపెట్టి కొడుకు నీ ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు నిడిచిపెట్టి కొడుకా నువ్వు వెళ్ళిపోతివా. పోయేందుకు మనసు ఎట్లా ఒప్పింది కొడుకా? నిన్ను దేవుడే ఓర్వలేదో, నరుడే నమ్మలేదో. ఓ కోడలా కొమురవ్వా, ఇవాళ నీ బాకి తీర్చుకున్నావా? నా కళ్ళ ముందు వెళ్ళిపోయినవా? నీ బిడ్డలను ఎవరి చేతులు పెట్టినావు? అత్తంటే పోతంటే మా అవ్వ మాకుంటే నా బిడ్డ వచ్చిందాని కళ్ళకు నిలిపి రారి బిడ్డలారాని పల్లె వెలిక అన్నం పెట్టుదువే అమ్మా. ఇవాళ అనాథ పిల్లలు వేసి వెళ్ళిపోతిరా. ఇవాళ పండుగ చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు. అవలార చూడుండ్రి, ఏడాది 12 పండుగలు అంటారు. పండుగల్ల పండుగ బతుకమ్మ పండుగ వచ్చిన్నాడు. ఆడపిల్లల కవ్వుంటే పండుగ 10 రోజులు ఉన్నదనంగా నా బిడ్డను తీసుకొచ్చుకుంటానా అని రారి బిడ్డలారని తీసుకొచ్చుకొని నా బిడ్డకు చీరలు పెడుతూ రైకలు పెడుతూనే అమ్మా. ఆనాడు కొమురవ్వ వెళ్ళిపోంగా బిడ్డలకేమన్నా చెప్పిందా? ఇవాళ ఓ బిడ్డ, బతుకమ్మ పండుగ నాడు నేను తంగడు పూనై మీ ఇంటికి వస్తేనే బిడ్డ. ఓ అమ్మ కూరవు, నువ్వు తంగడు పువ్వై నా ఇంటికి వచ్చినవా అని నా మీద పాటలు పాడతారా అని బిడ్డలారా. నేను పోతా ఉన్నా పోతా ఉన్నానే నా బిడ్డలారా,
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలారా,
మమ్మల ఎవల చేతులను పెడితివా ఓ అవ్వా నీవు.
ఎవరి చేతులోన పెడితివా నా యవ్వ నీవు.
వాడికి బాకి తేరింది, రుణబంధం ఒడిసిపోయింది. ఆనాడు కనుకనేవి వాడికి గిన్ని రోజుల బట్టి ఆ కూరవ్వ కనిపిస్తుందా, పరశురాములు కనిపిస్తాండా. పండుగ వచ్చిన్నాడు, పబ్బం వచ్చిన్నాడు. అవ్వాది కత్తే గా పిల్లలకు కోడవ గాడికి వచ్చి గా బిడ్డలు ఎడతలేరా. ఓరి కొడకా కొమరయ్యా, నువ్వు చిన్న కొడుకు అంటే రా కొడుక, నాకెడలేని ప్రేమలు ఉండే రా కొడుకు. ఇవాళ మా అవ్వ దాని కొడక గలవల్ల కూర్చుండి ఎదురు చూస్తావారా కొడక. కొడక పోతా ఉన్నా పోతా ఉన్నారా నా కొడక నీవు.
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడకా నీవు.
ఓ కోడలా లక్ష్మి, నేనెళ్ళిపోతానా కోడలా, ఇక బాగి తేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఎన్నడన్న నువ్వు అన్నవు తినంగా నేను అది కత్తే మా అత్తమ్మ రాజవ్వ బుక్కని పక్కకు పెట్టి అన్నం తింటావా కోడలా? అడిగిన బాగి తేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఎన్నడన్నా నా బిడ్డ పిల్లలు నీ ఇంటికి వచ్చిన్నాడు, మీరు ఒక్క మాట అంటే మా అవ్వ మాకుంటే మమ్మలా మా మామన పో మా అత్తమ్మన పోవు నాని వాళ్ళు చెట్టుకేడతారు గుట్టకేడతారు కోడలా. ఓ కోడలా లక్ష్మి, నీ చేతి అన్నం నా బాగి తేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. నువ్వు నాకు కోడలు కాదు బిడ్డ, కన్న బిడ్డ లెక్క నిన్ను చూసుకున్నా, నీ చేతులు రికాము చేసిపోతానా కోడలా. ఇవాళ పండుగ తిన్నాడు, పాపం తిన్నాడు, మా అత్తమ్మ లేదని నన్ను మరిసేవు, నన్ను దూరం చేసేవమ్మా. ఓ అల్లుడా రాజయ్యా, నేను వెళ్ళిపోతానా అల్లుడా, ఇక నా బాగిదేరింది, రుణబంధం ఒడిసిపోయింది అల్లుడా. నా బిడ్డున్న కాడ నేను ఇల్లు కట్టుకుంటానా. ఓ బిడ్డ రాజవ్వ, నువ్వేనతోవ నాకు దొరికిందే బిడ్డ, నువ్వేన జాగ నాకు దొరికిందే బిడ్డ రాజవ్వ. బలగాన్ని వాసి బందుకు జరిగింది ఆత్మగల్ల రాజవ్వ. ఇవాళ తల్లి బిడ్డలు కనుకనేమి సరిచిపోయి సర్గమందిండ్రు. ఓ మనవడా సంపద అన్నా, నేను వెళ్ళిపోతానా మనవడు, నా కొడుకు కొడుకు అంటే రా మనవడా, నాకు లేని ప్రేమలు ఉంటే రా మనవడు. మీకు బాబు లేకున్నా మీకు అవ్వ లేకున్నా రా నానా, ఇవాళ కనుకనేమి నా కొడుకు కొడుకు అని నిన్ను దగ్గర తీసిన బాబమ్మ బాబమ్మ అని ఎవరు పిలుస్తావు రా మనవడా సంపద అన్న. నేను పోత ఉన్నా పోత ఉన్నారా ఓ సంపాదన్నా, మనవరాల రజితవ్వ నేను వెళ్ళిపోతానా. ఇక నా బాగి తేరింది, రుణబంధం ఒడిసిపోయింది, ఈ వాడికి నా పండు ఒడిసిపోయింది. ఓ మనవడా రాజు, ఇక నేను వెళ్ళిపోతానా మనవడా. నా కొడుకు కొడుకు అంటే నాకెడలేని ప్రేమ కొడుకు, నా చిన్న కొడుకు కొడుకు అని నువ్వు పుట్టినాడు పుట్టు పూసాలు పట్టంగీలు పట్టుకొని వచ్చిన ఇవాళ మా బాబమ్మ చచ్చిపోయింది అని మనవడా నన్ను మరిసేవు మనవడా, నన్ను దూరం చేసేవు నాయనా. ఓ మనవడా రాజు, నా కొడుకు కొమరయ్య ఉంటాండు, ఎన్నడన్న నా కొడుకు ఒక్క మాట అంటే నా కొడుకు మనసు బాధపడుతుంది. ఓ మనవరాల మానసవ్వ, నేను వెళ్ళిపోతానా, నా బాకి తేరింది మనవరాల. ఓరి మనవడా ప్రశాంతు, ఇక నా బాకి తేరిందిరా మనవడ, నా రుణబంధం ఇవాళ గనక ఏవి 100 మందిలోన కోడిగుడ్డు తిరని కోటి గొల్ల కులాన్ని వాసిపోతానా? ఓ మనవడా రాజకుమారు, నేను వెళ్ళిపోతానా మనవడా, ఇక నా బాగిదేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఓ మనవరాల రజిత, ఓ ఇక నా బాగిదేరింది మనవరాల, నా బిడ్డ బిడ్డ అంటే నాకు లేని ప్రేమలు ఉండనే బిడ్డు. మా అమ్మమ్మ ఉన్నగాని నా ఇంటికి అత్తరా, నన్ను చూసిపోతారా మనవరాలా, ఇవాళ నేను వెళ్ళిపోతానా మనవరాల మౌనికవ్వ, ఇక నా బాకి తేరింది, నా రుణబంధం ఒడిసిపోయింది. ఓ మనవరాల మౌనికవ్వ, మాకవ్వ లేకున్నా మా అమ్మమ్మ ఇల్లున్నదని కాదారు కూడా వత్తనే బిడ్డ, నా బిడ్డ బిడ్డ వచ్చిందని నిన్ను దగ్గర తీసిందే బిడ్డు. నేను మరవలేము మరవలేమమ్మా రాజవ్వ నీవు,
మరవలేము మరవలేమమ్మా రాజవ్వాని,
అందరి నల్లా వదిలి పెడితివా రాజవ్వ నీవు,
అందరికల్లా వదిలిపెడితివా రాజవ్వాని,
నువ్వు అడవిలోన ఇల్లు గడితివా రాజవ్వ నీవు,
అడవిలోన ఇల్లు కడితివా రాజవ్వాని,
నువ్వు ఇంటిలోన దీపమైతవా రాజవ్వ నీవు,
ఇంటిలోన దీపమైతవా రాజవ్వాని.
నువ్వు ఇంటిలోన దీపమైతవా రాజవ్వ నీవు. మరి ఆత్మగల్ల రాజవ్వ పేరు మీద ఇంతమంది కలిసి యొక్క రామకీర్తన తల్లులారా, ఈ రామకీర్తన తీర్చిన వారికి తొలుగు దోషాలు కలుగు పుణ్యాలు ఇవాళ కనుకనేమి అష్ట ఐశ్వర్యాలు ఆరు ఆరోగ్యాలు కలిగి భగవంతుడు కృప కలిగి సల్లంగా వర్ధిల్లాలి. వర్తుల దీవాలు వర్తులు ఉండాలి, భక్తుల దీవాలు భాగ్యాలు కోరి కొడుకులు బిడ్డలు కోటి సంపదలు అల్లుండి బిడ్డలు అధిక సంపదలు కావాలి. మల్లు దక్కిన చోట మారు పంట వండాలి, కోసిన కోయకాలు కోరి పంట వండాలి. మంకాలంతా హౌసులు కలగాల, బీరయ్య దేవునంత బిరుదవన్లు కలగాలి. ఇవాళ కనుక నేమి రామకీర్తన దించిన వారికి ఇవాళ పెద్దపల్లి జిల్లా ఓదెల మండలము మరి గూడెం గ్రామము మరి వీరముష్టి మల్లయ్య ఒగ్గు కళా బృందంచే ఇవాళ యొక్క రామకీర్తన, ఈ రామకీర్తన దించిన వారికి ఆ తోవల దేవుడు రామ తోడే ఉండాలి, రామ దార్ల దేవుడు రామ దాపై ఉండాలి, రామ కలికి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.